నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం.
ఈరోజు మనం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం. గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆటోల మీద జీవనం సాగించేటువంటి ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు అందరికీ కూడా ప్రభుత్వ పరంగా పదిహేను వేల రూపాయలు అందించే గొప్ప కార్యక్రమాన్ని ఈరోజున గౌరవ మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన తుని నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ రామకృష్ణ గారి యొక్క సూచనలు, గౌరవ మన శాసనసభ్యురాలు ప్రభుత్వ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ మన కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఆ కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా వివిధ హోదాల నుండి నాయకులకి, కూటమి నాయకులకి, ఇక్కడ వచ్చేటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడే వ్యక్తులు చాలామంది ప్రభుత్వం చేసిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కానివ్వండి, భవిష్యత్తులో పేదవాళ్ళు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుంది, ఆ సహాయ సహకారాన్ని మీరందరూ కూడా వినియోగించుకుని ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ ఈ ప్రభుత్వానికి చేయూతనివ్వాలని, గౌరవ మన శాసనసభ్యులకు అండదండలుగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ నాకు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చి కార్యక్రమం పాల్గొనే అవకాశం కలిగినటువంటి మిత్రులు అబ్బాయి గారికి, రాజేష్ గారికి, వేదిక చైర్పర్సన్ గారికి, మాజీ చైర్మన్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అందులో ఆలోచించి ఎవరైతే గతంలో చూసుకుంటే మన పల్లెటూరు గ్రామాల్లో కూడా ఎవరినైనా చదివించాలి, పదో తరగతి చదివిన తర్వాత తిరిగి పంపించాలంటే చాలా ఇబ్బందులు పడి డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడేవారు. ఈ ఇబ్బందులు అధిగమించాలి, విద్యావంతులు తయారవ్వాలి, ఈ సమాజం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలని ఒక విద్యావేత్తగా ఆలోచించి మరి తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పనిలాగా పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మహానుభావుడు, మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మహానుభావుడు చంద్రబాబు నాయుడు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే చూసుకుంటే ఈ రాష్ట్రం కానీ ఈ సమాజంలో కానీ మనందరికీ కానీ మూడు పూటల భోజనం ఉంటే కానీ మనం ఎవరు కూడా మనిషి జీవనాధారం నడపలేరు. అందరూ భాగంగా అర్థం చేసుకుని ప్రతి రైతు కూడా ఈ రోజు వ్యవసాయం చేస్తుంటే లాస్ వస్తుంది, అప్పులు పాలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం పెట్టి ప్రతి రైతుకి సంవత్సరానికి కౌలు రైతులు సహా అందరికీ కూడా రైతులు ఆదుకోవాలనే ఉద్దేశంతో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకోవాలనే ఉద్దేశంతో అందులో భాగంగా మొన్న ఫస్ట్ విడతగా ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే ఈ రోజున గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగాయి. గ్యాస్ సిలిండర్లు కొనుక్కోకూడదు, నా అక్క చెల్లెలందరూ కూడా సుఖంగా ఉండాలి, ఎంతో కొంత మీరు కూడా ప్రభుత్వం నుంచి సహకారం అందించాలి అన్న ఉద్దేశంతో సంవత్సరానికి గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇచ్చి ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి మొన్న మేము చూస్తే ప్రతి మహిళ నా అక్క చెల్లెలు కానీ, జిల్లాలో కానీ, అత్తవారింటికి కానీ, అమ్మవారింటికి కానీ, చుట్టాలింటికి కానీ, పని మీద కానీ ఎక్కడికి వెళ్ళినా ఒక్క రూపాయి రవాణా ఛార్జీలు ఉండకూడదు, ఆర్టీ ఛార్జీలు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేసి మొన్ననే ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభించి ఈ రోజు మొన్నటి వరకు చూసుకుంటే ఆర్టీసీ డ్రైవరు, ఆర్టీసీ కండక్టర్ తప్ప ఒక్క నలుగురు ఐదు ప్రయాణికుల నుంచి ఎవరు ఉండేవారు కాదు. ఈ రోజు చూసుకుంటే ప్రతి ఆర్టీసీ బస్సులో ఆ రోజు కూడా అయిన ఖర్చు, ఆ రోజు కూడా బస్సుకి డీజిల్ అయిన ఖర్చే, కానీ ఆ రోజు ప్రయాణించేవారు మహిళలు మాత్రమే. ఈ రోజు ప్రతి బస్సు చూసుకుంటే మహిళలు ఎక్కడా కూడా కిటకిటలాడుతూ ఎక్కడ ఖాళీ లేకుండా అదే డీజిల్ ఖర్చు, అదే కండక్టర్, అదే డ్రైవరు ఈవేళ ప్రయాణికులు పెరిగారంటే అది గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని ఈ రోజు మహిళలందరూ ఉపయోగించుకున్నట్టు మీ అందరూ కూడా చప్పట్లతోటి మహిళలకి ఆశీర్వాదాలు ఇవ్వాలని కూడా మీ అందరికీ మీ అందరికీ మనం చేస్తున్నాను. అందులో భాగంగా ఈ రోజు ఉచిత బస్సు ఇచ్చిన ఆటో డ్రైవర్లు కానీ, ఆటోలు కొనుక్కున్న ఓనర్లు కానీ ఎక్కడ నష్టపోకూడదు, ఎక్కడైనా ఆర్థిక ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఆలోచించి ఆయన ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని అనౌన్స్ చేయడం, ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈ రోజు డైరెక్ట్ గా లైవ్ లో మీ ఎదురుకుంటా మీ అకౌంట్ లోనే ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా, లంచాలకు తావు లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు పడే విధంగా చేశారంటే మీరందరూ కూడా గట్టిగా చెప్పడంతో ChandrababuNaidu గారికి ఆశీస్సులు తెలపాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ రకంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు ఇంకా మాట్లాడాలి కాబట్టి ఈ కార్యక్రమాన్ని పిలవగానే మీ అందరూ వచ్చినందుకు మరొక్కసారి మీ అందరికీ ఆటో డ్రైవర్లకి మీ అందరికీ కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున, బీజేపీ తరఫున మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీధర్ గారిని ప్రసంగించేసిందిగా కోరుతున్నాం. ఆశీస్సులతోటి ఈ రోజు పదిహేను వేల రూపాయలు చొప్పున రెండు కోట్ల ఇరవై లక్షల ఎనభై వేల రూపాయలు ఈ రోజు ఆటో డ్రైవర్కి అకౌంట్ లో వేస్తున్నారు. అందువల్ల మీరందరూ కూడా ChandrababuNaidu గారి ప్రభుత్వానికి గట్టిగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టి ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మరి ఆటో సోదరులారా, మీ యూనియన్లో కానీ మీ సెంటర్లో కానీ ముఖ్యంగా ఒక విషయం ఆలోచించండి. మీరేమి కూడా ఇబ్బందులు పడకుండా, రూల్స్ తప్పకుండా మీరు మీ ఆటోలు నడుపుకోండి. మీకు ఎటువంటి అయినా పోలీసుల నుంచి కానీ ఎవరి నుంచి అయినా ఇబ్బందులు వస్తే, మీకు హెరాస్మెంట్లు ఉంటే ఎమ్మెల్యే రాజేష్ గారి నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి. అలాగే టౌన్ నుంచి టౌన్లో మున్సిపల్ చైర్మన్ గారు కానీ, ఎమ్మెల్యే సత్యనారాయణ గారు కానీ, అలాగే ఎవరైనా టౌన్ నాయకులకి నెంబర్లు మీరు ఫోన్ చేయండి. ఇంకా మీకు ఇబ్బంది ఉంటే పాతగుండలో పార్టీ ఆఫీసులో ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణ గారు ఉంటారు. మీరు ఏ ఇబ్బంది పడక్కర్లేదు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు రాజేష్ గారికి ఫోన్ చేశారు. ఒక విషయం మీరందరూ కూడా ఆటో యూనియన్ ఎక్కడ ఉన్న యూనియన్ ఆ సెంటర్లో కాకుండా మొత్తం కలిపి ఒకే చోట మీరు ఎక్కడైనా సెంటు రెండు సెంట్లు భూమి చూసుకున్నట్లయితే, గవర్నమెంట్ స్థలం ఎక్కడైనా ఉన్నట్లయితే మీరు ఒక యూనియన్ ఆఫీస్గా ఏర్పడడానికి, మీరు మీటింగ్లు పెట్టుకోవడానికి, మీరు ఏదైనా మీటింగ్లో తీర్మానాలు చేసుకోవడానికి మీకు స్థలం రెవెన్యూ వారి చేత శాంక్షన్ చేయించి మరి మీకు అందులో కమ్యూనిటీ బిల్డింగ్ కూడా డబ్బులు ఇచ్చి మీకు బిల్డింగ్ కట్టుకుని ఆదుకుంటామని కూడా రామకృష్ణుడు గారు, బిజీ గారు ఎప్పుడో రాజేష్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ సందేశాన్ని మీ అందరికీ కూడా ఈ సభ ద్వారా, ఈ కూటమి నాయకుల ద్వారా, ఈ సోదరుల వేదికపై పెద్దల ద్వారా మీ అందరికీ కూడా సందేశాన్ని అందజేయడం జరుగుతుందని మీ అందరి దగ్గర ఒక్కరికి కూడా ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున, యనమల రామకృష్ణ గారి తరఫున, జనసేన బీజేపీ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు కూడా. అలాగే మరి ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణ గారు మరి కొన్ని కారణాల వల్ల కేరళ వెళ్ళడం జరిగింది. మరి వారు కేరళలో ఉండడం రాలేకపోయారు. అందు గురించి మన నాయకులందరినీ కూడా, నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వమని, మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ రోజే ప్రోగ్రాం లాంచ్ అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు ప్రోగ్రాం చేయాలన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు నాయకులకు, కార్యకర్తలకు, మూడు పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వచ్చిన ఆటో డ్రైవర్లందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు లైట్ హౌస్ లో సీఎం గారు ప్రసంగిస్తారు. అందరూ కూడా ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుకున్నాం.
తుని శాసనసభ్యులు శ్రీ యనమల దివ్య గారి ఆదేశాల మేరకు మన ఆటో డ్రైవర్లకు ప్రతి ఖాతా మొత్తం లబ్ధిదారుల నిమిత్తం నూట నలభై ఐదు మంది ఎలిజిబిలిటీ అయ్యారు. మిగతా ముప్పై మంది చైర్మన్ గారు చెప్పినట్టు మీ యొక్క అంటే ఆ డౌట్ కూడా ఉన్నాయి, మీకు ఏ వల్ల పథకం ఆగింది అన్నది కూడా ముప్పై మంది కూడా అందులో పొందుపరిచి ఉన్నది. మీరు ఏ వార్డు అయితే ఆ వార్డు నాయకులు కానీ అక్కడ కార్యకర్తలు కానీ సంప్రదిస్తే మీ యొక్క లోటుపాట్లు సరిదిద్దుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన మాజీ అధ్య మాజీ శాసనసభ్యులైన శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి, అబ్బాయి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శుభదినం. మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి ఎంతో బాధ్యతగా మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో స్థానిక శాసన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇటు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీని, జనసేనని, బీజేపీని కూడా మీ అందరూ అక్కడ ఆదరాభిమానాలతో ఆదరించి ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని బలం చేకూర్చినట్టయితే రాబోయే రోజుల్లో ఇంకా మన రమేష్ గారు చెప్పినట్టు ముప్పై వేలు కూడా అందించే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉంటుంది. మరీ ముఖ్యంగా మొన్నే ప్రకటించారు, కరెంటు బిల్లు కూడా తగ్గిస్తారని చెప్పారు. గత ప్రభుత్వంలో వాళ్ళు కొన్న కరెంటు బిల్లు మొత్తం తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల వరకు చంద్రబాబు నాయుడు గారు ఆదా ఆదా అది ఆదాయం సమకూర్చడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన రేట్లు ఎక్కువ రేట్లకి ఈయన తక్కువ రేట్లలో కొని తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల ఆయన ఆదాయం సమకూర్చారు. ఈ తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు కూడా భవిష్యత్తులో రేపు నవంబర్ నెలలో ప్రజలందరికీ కూడా కరెంటు బిల్లు తగ్గిస్తారన్నారు. అది ఏ రూపంలో ఏదన్నది కూడా త్వరలో తెలియజేస్తారు. అదేవిధంగా తల్లికి వందనం ప్రతి ఇంట్లోని ప్రతి ఐదుగురు అయితే ఐదుగురు, ముగ్గురు అయితే ముగ్గురు, నలుగురు అయితే నలుగురు, అందరి పిల్లలు కూడా తల్లికి వందనం పథకం కూడా ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా పెన్షన్ కూడా రేపు కొత్త పెన్షన్ కూడా మంజూరు కాబోతున్నాయి, కొత్త పెన్షన్ కూడా ఇస్తారు. ఇవన్నీ ఒక్కొక్కటే ఒక్కొక్కటే చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఈ వైసీపీ నేతలు మాత్రం చంద్రబాబు నాయుడు ఆ విధంగా ఈ విధంగా ఫ్లెక్సీలు పెట్టి నానా వివిధ మాధ్యమాల్లో చాలా చండాలంగా ప్రచారం చేస్తున్నారు. కానీ మీరు ఆటో సోదరులు మీరందరూ కూడా ప్రతిరోజు నిత్యం మీ ఊళ్ళంటే వచ్చే జనాలను అందరినీ కూడా తీసుకుని మీరు వాళ్ళ ఊళ్ళో గమ్యస్థానం చేస్తారు కాబట్టి వాళ్ళతో మీకున్న సత్సంబంధాలను బట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కూడా మీరు వాళ్ళ మీ యొక్క సహాయ సహకారాలు వాళ్ళ ద్వారాగా కూడా వాళ్ళకి తెలియజేసి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా మీరు మన శాసనసభ్యురాలు శ్రీ యనమల దివ్య మేడం గారికి అందుబాటులో మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని, ఇంకా మన స్థానిక సంస్థలు బలోపేతం చేసి రేపు రాబోయే రోజుల్లో అన్ని అన్ని మండలాలు గెలిపించేస్తే ఇంకా మనకి నియోజకవర్గానికి అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని మన మేడం గారికి మంచి పేరు మీ అందరి ద్వారా తీసుకురావాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇచ్చేసిన యావన్ మందికి, మీడియా ప్రజలకు, అన్నదమ్ములకి, మొత్తం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి కారణం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమాజ శ్రేయస్సు రూపంలో చాలా పథకాలు పెట్టింది. అటువంటి పథకంలో ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే కొత్త పథకాన్ని లాంఛనం చేయబోతుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం మరింత చేయాలనే ఉద్దేశంతో మన మేనిఫెస్టోలో లేకపోయినా సరే తల్లికి వందనం పేరుతో బస్సులు ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడంతో ఆటో డ్రైవర్లకు ఆర్థికంగా ఎక్కడ ఇబ్బందులు పడతారన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆటో డ్రైవర్ ఖాతాలో పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి జమ చేద్దామనే కార్యక్రమాన్ని ఈ రోజు లాంఛనం చేయబడింది. ఈ కార్యక్రమంలో కేవలం ఆటో డ్రైవర్ ఎంతవరకు మనకి ఉపయోగకరం అనేది ఒక పాట రూపంలో ఇంత అయిపోయారు. ఆటో డ్రైవర్ అంటే కేవలం ఆటో డ్రైవర్ అనే కాదండి, ఆయన మాకు అన్నదమ్ముడిగా, ఒక తండ్రిగా ఏ టైంకి ఏ అవసరం వస్తే పిలిచిన వెంటనే వచ్చి మన ఏ గమ్యానికి చేరుకోవాలో ఆ గమ్యానికి చేరదీసే ఒక గొప్ప దైవ స్వరూపం ఉన్న వాళ్ళండి. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. తర్వాత మన తుని నియో తుని నియోజకవర్గం మొత్తానికి పద్నాలుగు వందల డెబ్బై రెండు లబ్ధిదారులు పొందారండి. అందులో తునిలో నూట డెబ్బై ఐదు మంది అప్లికేషన్ చేయగా దాంట్లో నూట నలభై ఐదు మంది ఎలిజిబుల్ ఉన్నారు. మిగతా ముప్పై మందికి వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. దానికి కారణం వాళ్ళ ఆటోలో అమ్మేసుకోవడం కానీ లేదా కరెంటు బిల్లులు ఎక్కువగా రావడం కానీ అటువంటి కొన్ని కారణాలు ఉన్నాయి. తర్వాత మీరు అప్లై చేసిన నూట డెబ్బై ఐదు మందిలో ఎవరికైతే రాలేదో వాళ్ళు మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ ఒక్కొక్కసారి వెరిఫికేషన్ చేసుకోవచ్చు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆటో డ్రైవర్లకే కాదండి, మీ సేవలో సదా మీ సేవలో అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి, స్త్రీకి కూడా, ప్రతి స్త్రీ ఎవరి మీద ఆధారపడకూడదనే ఉద్దేశంతో తల్లికి వందనం, తన పిల్లల్ని చదివించుకోవడంతో పాటు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని విడుదల చేసి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు చొప్పున కరెక్ట్గా స్కూల్స్ రీఓపెనింగ్ అయ్యే టైంకి వేసి ఆ తల్లికి భరోసా ఇచ్చారండి. నెక్స్ట్ ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పేసి మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళు ఒకరి మీద ఆధారపడకుండా ఫ్రీ బస్ అనే సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత బీసీ సంక్షేమ పథకాల ద్వారా టైలరింగ్ శిక్షణ ఇచ్చి టైలరింగ్ మూడు నెలలు నేర్పించి వాళ్ళకి టైలరింగ్ మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులోనే మన దివ్యమ్మ గారు నాయకత్వంలో ఇంకా ఎక్కువగా తుని చాలా డెవలప్మెంట్ దారితీసింది. ఈ మధ్య మన అసెంబ్లీలో కూడా మన తుని యొక్క అవసరాలు ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో ప్రతి అవసరం ప్రతి సన్నివేశాన్ని క్షుణ్ణంగా అక్కడ అసెంబ్లీలో చెప్పి మన తునికి ఇంకా డెవలప్మెంట్ తీసుకురావడానికి ఆమె సాయశక్తిలో కృషి చేస్తున్నారు. ఈ మధ్యనే ప్రభు మన ప్రజా దర్బార్లో శ్రీనివాస్ థియేటర్ దగ్గర బరియల్ గ్రౌండ్ గురించి మొత్తం వాళ్ళందరూ విన్నవించగా అది కూడా ఇమీడియట్ గా చెప్పి పనులు సకాలంలో జరగాలని చెప్పేసి ఆదేశించారు. ఆమె ఆదేశించిన మొదటి వారంలోనే పనులన్నీ క్రమక్రమంగా ముగించుతున్నాయండి. తర్వాత మన రామకృష్ణ కాలనీలో ఉన్న బరియల్ గ్రౌండ్, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రాంట్ల ద్వారా తునిలో ఒకటే టైం నూట ఒక్క కార్యక్రమాలు, అంటే రోడ్లు కానీ డ్రైన్లు కానీ అప్రోచెస్ కానీ అటువంటి నూట ఒకటి విత్ ఇన్ వన్ మంత్ లోనే కంప్లీట్ అయ్యేటట్టుగా ఆమె ఆదేశించడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం చాలా సఫలంగా జరుగుతుందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఎవరికి ఏ లోటుపాట్లు లేకుండా ఎవరు ఏ సహాయం అడిగినా అది ఇమీడియట్ గా చేయడానికి మన కూటమి ప్రభుత్వం ముందుంది. అటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లి ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని ఎల్లవేళలా గెలిపిస్తారని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇటువంటి అవకాశం మన ChandrababuNaidu గారు మీ ఆటో డ్రైవర్లందరికీ ఇచ్చి ప్రతి ఒక్కరికి అడుగడుగున మీ సహాయ సహకారాలు ఉన్నందుకు మరొకసారి మన ChandrababuNaidu గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. కరెంటు మీడియా వారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి.
రాజేష్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే ఎంపీ, వివిధ మండలాల ఎంపీలు, అలాగే కార్పొరేటర్లు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఈ మీటింగ్కి ముఖ్య కారణమైన ఆటో డ్రైవర్లందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ChandrababuNaidu గారు ఎలక్షన్ టైంలో సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్ లో భాగంగా ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టడం ప్రవేశపెట్టడంతో ఆటో డ్రైవర్లు కొద్దిగా అసంతృప్తితో ఉండడం జరగడం జరిగింది. దాన్ని ChandrababuNaidu గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వితిన్ మరుసటి నెలలోనే ఆటో డ్రైవర్కి పదిహేను వేలు పథకం ప్రకటించడం, ఈ ఒక నెల రోజుల వ్యవధిలోనే పదిహేను వేలు వేయడం కూడా ఈరోజు జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ఆటో డ్రైవర్లకి అందరికీ పదిహేను వేలు సంతృప్తిగా ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో భాగంగా గత ప్రభుత్వం కంటే ఎక్కువగా గత ప్రభుత్వం మీ ఆటో డ్రైవర్లకి రెండు వందల అరవై ఒక్క కోట్లు ఇస్తే ఈ ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇస్తుంది. అంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మీకు రెండు వందల అరవై కోట్ల పథకానికి ఏదో ఒక కార్పొరేషన్లో లేకపోతే ఏదో ఒక మున్సిపాలిటీలో లేదా ఏదో గవర్నమెంట్ లో తాకట్టు పెట్టి బటన్ నొక్కువాడు మీ రెండు వందల అరవై కోట్లు ఇవ్వడానికి. కానీ ఈ ఇప్పుడు ఈ ChandrababuNaidu గారు ఏ ఏమి తాకట్టు పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం సహకారంతో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఈ రోజు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుందంటే దాన్ని మీరు అర్థం చేసుకుని ChandrababuNaidu గారికి పూర్తి సహకారం ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే గతంలో కూడా మీకు పదివేలు ఇచ్చాడు గత ముఖ్యమంత్రి. ఆ పదివేలు ఇచ్చిన తర్వాత మరుసటి రోజే లైన్లో కలిసాడు, బ్రేక్ ఇన్స్పెక్టర్లో సబ్ ఇన్స్పెక్టర్లో. ఆ పదివేలు కూడా ఇప్పుడు పదివేలు లాగేశాడు.
కానీ ఈ అప్పు చేసిన రెండు వందల అరవై కోట్లు అలాగే ఉండి ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు అప్పు కడుతున్నాడు. కానీ ఆ మీరు కట్టిన పదివేలు కోట్లు ఇంకో పదివేలు లాగేసి ఇరవై వేలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వెళ్ళిపోయాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న పదిహేను వేలు ఈ ఆర్థిక పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఇవ్వడం చాలా సంతోషకరంగా భావిస్తూ మీరందరూ మీకు పూర్తిగా కాకపోయినా ఈ పదిహేను వేలతో కొద్దిగా సంతృప్తి చెందుతారని.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన యనమల రామకృష్ణ గారికి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే దివ్య గారికి, అలాగే టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు, పేరు పేరున జనసేన నాయకులకు పేరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలు అబ్బాయి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయండి. దానివల్ల ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారు నష్టపోతారనే సముద్ర ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకుని మీకు ఒక నెల రోజులు ఎవరిలోనే మీకు ఆటో డ్రైవర్లకు భరోసాగా ఈ రోజు ఈ పదిహేను వేల కార్యక్రమం పదిహేను వేలు మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో మీకు పదివేలు ట్యాక్స్ వేసింది మన అంగరే రమేష్ గారు చెప్పింది, ఆటో డ్రైవర్లు భరోసాగా పదివేలు ఇచ్చి రోడ్డు మీద ట్యాక్స్ రూపంలో ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ గుర్తించుకోండి, ముప్పై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఖర్చు చేసిన రోజులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి చొరవతో మీకు వాహనదారులకు గ్రీన్ ట్యాక్స్ అనేది ఒకటి ఉండేది, దాన్ని అత్యంత స్వల్పంగా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు తీసుకొచ్చిన ఘనత కూడా ఈ కూటమి గవర్నమెంట్కే. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొన్న చిన్న మీడియాలో చిన్న కథనం వచ్చింది మా జనసేన పార్టీ పైన. పెద్దలు ఆ రోజు మేము ఖండిద్దాం అనుకున్నాం, కానీ జనసేన పార్టీ కానీ ఏ పార్టీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, ఎనీ పార్టీ, ఏ పార్టీ అయినా గ్రూపు సహజం. కానీ ఇక్కడ జనసేన పార్టీకి వైసీపీతో సంబంధం ఉందని ప్రసారం చేశారు మన మిత్రులు. అది ముమ్మాటికి మేము జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. మాకున్న పార్టీలో జనసేన పార్టీ కళ్యాణ్ గారి ఆదేశాలే మాకు ముఖ్యం. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కళ్యాణ్ గారి కోసం సాయశక్తుల మా ప్రాణాలు ఒడ్డి దాసరి రాజా గారితో కేసు పెట్టించుకున్న వ్యక్తులే. మేము మూడు సంవత్సరాలు మూడు మూడు కేసులు నా మీద పెట్టారు. మా ఊర్లో మేము జనసేన మా వ్యాపారస్తులు కాబట్టి అందరూ కలిసి ఉంటాం. మాది వ్యాపారస్తులు, వ్యవసాయ కుటుంబాలు కాదు మాది. ప్రతి ఒక్కరితో మాకు పని ఉంటుంది. మేము వ్యాపారస్తులు కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మాట్లాడచ్చు, టీడీపీ వాళ్ళతో మాట్లాడచ్చు, ఎవరితోనో మాట్లాడచ్చు. ఇది మీడియా మిత్రులు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, ఈ స్టేజ్ మూలంగా కొద్ది గమనిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మన పెద్దలు యనమల రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే దివ్యమ్మ గారికి, మన రాజా అశోక్ బాబు గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాల్లో ఆటో సోదరులు కూడా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఉంది. మంచికి మంచి ఎప్పుడు తోడవుతుంది. ఒక మంచి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మంచి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కలిసి మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ప్రగతి పథంలో నడిపిస్తూ ప్రతి వారికి చేయూతనిస్తూ మేము భరోసా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడుస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథులు మన తుని మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీమతి నార్ల భువన సుందరి గారికి, ఏఎంసీ చైర్మన్ శ్రీ అంకిరెడ్డి రమేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ అశోక్ బాబు గారికి, వేదిక కుటుంబ పెద్దలందరికీ కూడాను, అట్లాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మన్నించి అధిక సంఖ్యలో ఉన్నటువంటి మన లబ్ధిదారులు, అదేవిధంగా మన సోదరులు ఎవరైతే ఉన్నారో ఆల్ డ్రైవర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నామండి. ఈ రోజు నాడు ఇంత ఆ భారీ స్థాయిలో కూడా మనకు గ్యాదర్ అవ్వడం దానికి కారణం ఒకటే ఒకటి, సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా అభివృద్ధి దిశగా ప్రయాణం చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క వారి యొక్క కృషి వల్లనే ఈ రోజు నాడు మనం అందరం కూడా ఇంత మంచి సమన్వయంతో ఒక చక్కటి ఒక సహకారం అందరం ఈరోజు గ్యాదర్ జరిగింది. కాబట్టి ఈ కుటుంబానికి అందరూ కూడా ఏంటంటే ఇక్కడ మన ప్రభుత్వ పెద్దగా ఒక నాయకుడిగా, ఒక విజన నాయకుడిగా వారి నుంచి ఒకటే సందేశం మనందరం కూడా మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఒకటేంటంటే ఈ రోజు నాడు కేవలంటే అందరి సమాజంలో మీరు కూడా ఒక భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి అభివృద్ధిలో కూడా సంక్షేమం మీరు భాగస్వామి ఉన్నారు కాబట్టి మిమ్మల్ని వదలలేదు. మీ బాధ్యతలు కూడా ఈ రోజు నాడు ఈ బాధ్యతలు ఈ రోజు ఈ రోజు నాడు తీసుకొని ఒక ఆర్థిక స్వావలంబన దిశగా జరిపించడానికి వేసిన ఒక ముందడుగుగా ఇది మేము అందరూ భావిస్తున్నాము. కాబట్టి ఇంత పెద్ద సహకారాన్ని కుటుంబాలకి, ఆడోరు కుటుంబాలకు అందరికీ కూడా అందించినటువంటి అందించినటువంటి మన గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి అటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా ప్రత్యేకంగా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా మన
కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆటో యూనియన్ తరపు నుంచి నమస్కారాలు. అలాగే పోలీస్ వారికి కూడా ఈ ట్రాఫిక్ లో మేము అక్కడి నుంచి ర్యాలీగా వస్తుంటే మాకంతా సహకరించి ట్రాఫిక్ ఉదయం టైంలోనే సరిగా సహకరించి కోరుకు తీసుకున్నాం పోలీస్ వారికి, మీడియా సోదరులకి, అలాగే నా సోటి ఆటో సోదరులందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు. నేను నాయకుడు అంటున్నారు, నేను ఇప్పుడు నాయకుడిని కానీ మీతో పాటు గత ఇరవై రెండు సంవత్సరాలు పట్టించి ఆటో, పెట్రోల్ ఆటో ఉన్న కాడి నుంచి, రిక్షాలు ఉన్న కాడి నుంచి, మన గొల్లపురం సెంటర్ నుంచి మీ అందరికీ తెలుసు, రమారమిగా పద్దెనిమిది సంవత్సరాలు పట్టించి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గానే కొనసాగుతున్నాను. ముందుగా ఈ యొక్క ఆటో యూనియన్ కి మనకి కూటమి ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు మేనిఫెస్టోలో పెట్టలేదు.
తర్వాత మనకు ముప్పై కౌన్సిలర్స్ ఉన్నారు, అలాగే యాభై ఆరు పంచాయతీలు ఉన్నాయి. రమారమిగా నూట ముప్పై విలేజ్ల పైన ఉన్నాయి నియోజకవర్గం మొత్తంలో. బైపాస్ రోడ్ సర్వీస్ కి ఈ శ్రీనిధి కింద పెట్టారు కదా, బస్సులు పెట్టడం వల్ల ఇబ్బంది ఎక్కువ ఉందని ఇందాక పెద్దలు చెప్పడం జరిగింది. యూనియన్ వాళ్ళకి బైపాస్ సర్వీస్ చేసే వాళ్ళకి, కోటనందూరు నుంచి వచ్చే సర్వీస్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది. ఉన్న విలేజ్లన్నీ కూడా నేను కరెక్ట్గా చెప్తాను, ప్రతి విలేజ్ నాకు తెలుసు. ప్రతి విలేజ్ నుంచి ఆటో తప్పించి మరో బస్ ప్రయాణికి ఎవరు కూడా మన ఊళ్ళల్లో ఉన్నవాడు అన్నయ్య, తమ్ముడు, బాప, అన్నయ్య ప్రతి ఒక్కరు కూడా మన ఆటోలో ఎక్కుతారు. ఆయన స్కూల్ పిల్లల కానించి, వాళ్ళ పనిలోకి వెళ్ళే కానించి ఇక్కడ పద్నాలుగు వందల మందికి మాత్రమే వచ్చిందంటున్నారు. ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఐదు సంవత్సరాలకి వెయ్యి మందిని మార్చుకోగలిగే శక్తి మనలోనే ఉంది. లక్ష నలభై వేల మంది ఓటర్స్ ని ఈ పథకాలని స్కీముల్ని మార్చి ప్రభుత్వం తిరగరాసేంత శక్తి మనందరిలోనే ఉంది. మీ అందరికీ కూడా తెలుసు అది. ఆయన ఏంటంటే ఏ అవసరం వచ్చినా సరే డబ్బులు ఇచ్చినా తునిలో డాక్టర్ గారు ఉంటారు. అర్జెంట్గా నైట్ ఒంటి గంట తలుపు కొడితే ఆడ వెయ్యి రూపాయలు గారైనా కానీ డాక్టర్ గారు దగ్గర చేసిన తర్వాత డాక్టర్ దేవుడు, ముందు ఆటో డ్రైవర్, మ్యాజిక్ డ్రైవర్, అలాగే క్యాబ్ డ్రైవర్ మనమే దేవుడు. మన మాట ప్రతి ఒక్కరు కూడా ఇవి అంటారు. ఇక్కడ ఆటో తోలే వాళ్ళందరూ కూడా ఆ సమస్యలు కాదు, డిగ్రీలు చదివి, ఇంటర్మీడియట్లు చదివి, పీజీలు చేసి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగంగా లేకోకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, నాయకులుగా అనేక పార్టీలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని ఎవరిని కూడా తక్కువగా కింద పరచాలని కాదు, అలాగే ప్రభుత్వాన్ని పొడగాలని కాదు. మనం చేసే పని, మన గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ప్రతిదీ కూడా మనం ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుని నియోజకవర్గంలో అశోక్ బాబు గారు ఉన్నప్పుడు ఓవర్ బ్రిడ్జి కట్టేటప్పుడు మనకి స్టాండ్ లేదని ఎన్నో బాధపడేవాడు. బ్రిడ్జి కింద ఎవరికి అవకాశం ఉండేది కాదని వారు. ఆయన పెద్ద మనసు చేసి ప్రతి బ్రిడ్జి కింద కూడా మన స్టాండ్ అక్కడ ఇచ్చారు. ఇచ్చారు కదా. ప్రతి ఒక్కరికి ఏ స్టాండ్ పెట్టుకుంటే ఆ స్టాండ్ లో ఒంటి మామిడి కానించి పెట్టుకోండి, మీరు కొత్త బిల్లు కానించి పెట్టుకోండి, కార్పొరేట్ కానించి లగా ఎత్తుకొని కోటనందూరు వరకు, ఇలా మనకి కొట్ట శ్రీపల్లి వరకు ఎక్కడ యూనియన్ బళ్ళు ఉన్నా సరిగా తుని సెంటర్ రావాలి ప్రతిరోజు కూడా. ఏంటంటే మెయిన్ సెంటర్ ఇది. నర్సీపట్నానికి కానీ, అనకాపల్లి నక్కపల్లి కానీ, అలాగే మన కత్తిపూడికి కానీ, ఉప్పాడకు కానీ ప్రతి దానికి తుని అంటే ఒక బంగారం కొనుక్కోవాలన్నా, వస్తువులు కొనుక్కోవాలన్నా, మార్కెట్ దగ్గరికి రావాలన్నా, ఒక కాయగూరలు తేవాలన్నా ప్రతి ఆటో ట్రావెలింగ్ మీరు గమనించాలి. అటువంటి సేవలు ఎత్తి నియోజకవర్గంలో ఉంటూ సుమారుగా ఎన్టీ రామారావు గారు పెట్టిన కాడ నుంచి యనమల రామకృష్ణ గారు మనందరికీ అండదండగా ఉండి నలభై రెండు సంవత్సరాలు ఎంత కృషితో పనిచేసి మనందరి మనసు చేసుకున్నారో, అదే విధంగా మన యనమల దివ్యమ్మ ఆడబిడ్డ మనం తక్కువ టైంలోనే గెలిపించుకొని పెట్టుకున్నాం. అలాగే మనం ఉన్న ఈ పథకాలు, ఈ స్కీములు ప్రతి ఒక్కరు తీసుకెళ్లి రమారమిగా ఇంకొక నలభై సంవత్సరాలు మేడం గారిని అత్యధిక మెజారిటీతో మనందరం గెలిపించుకొని కృషి చేసి పని చేస్తారని అందరూ కూడా నేను మరొకరు తెలియపరుచుకుంటున్నాను. అలాగే నాయకులు స్టేజ్ మీద ఉన్న నాయకులందరికీ చిన్న వినండి.
రామకృష్ణ గారికి, అదే రకంగా ఈ స్టేజీని అలంకారం చేసిన పెద్దలకు, తర్వాత మన కార్మికులు, ఆటో కార్మికులు అంటే చాలా ఇదైన వాళ్ళు. ఏ మారుమూల గ్రామం వెళ్ళాలన్నా ఆటో వాడికే చెల్లింది, అంత ధైర్యంగా తిప్పగలరు. ఆయనకి సహకారం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మరి మరి ఇస్తున్నారు. దానికి కారణం ఏంటంటే మన కష్టపడుతున్నాం నైట్ పగలు కాకుండా దాన్ని ఇంకా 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 బాగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరి సెలవు.